ఇందు మూలముగా యావన్ మందికి తెలియజేయడం ఏమనగా, A to Z health and beauty tips channel నందు comedy videos కూడా వస్తాయి. అందరూ నవ్వుతూ నవ్విస్తూ అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నామహో.
దేవుడా, మా బావకున్న కష్టాలన్నీ తీరిపోవాలా దేవుడా.
అలా అనకే, నువ్వు లేకుండా నేను ఉండలేను.
నీకోసం నీకోసం జీవించా చిలక.
இந்த குடும்பத்துல இருக்கிறத நீ அனாவசியம்.
என் பிள்ளைய விட்டுருங்க மாமா, வேண்டாம். அவன் பண்ணது தப்புதான் மாமா.
No, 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 no.
బావా, చక్కెర అయిపోయింది బావా, ఉప్పు అయిపోయింది, బియ్యం అయిపోయినాయి, అన్నీ అయిపోయినాయి బావా, పోయి తీసుకొని రాపో బావా.
ఏంది ఎప్పుడు లేదు లేదు లేదని ఎప్పుడు ఉందని చెప్పవాను?
బావా, చక్కెర డబ్బా ఖాళీగా ఉంది, ఉప్పు డబ్బా ఖాళీగా ఉంది, బియ్యం డబ్బా ఖాళీగా ఉంది, పోయి తీసుకొని రాపో పోయి. Happy Holi.
Happy Holi. తొందరగా పోయి, తొందరగా పోయి, లోపల నుంచి నా పిల్లం వస్తుంది.
నేనే నీ పెళ్ళాన్ని, నువ్వేం భయపడాకు.
No, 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 no.
చాలు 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 చాలు, ఇంకెంత పెడతావు, వద్దు చాలు. ఏంటి అన్నం ఎలా ఉంది?
ఇది రాత్రన్నం బావా, కుక్క పెట్టినా తినలేదు, ఇక నీకు తప్పదు.
బావా, నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నువ్వేమన్నా బాధపడుతున్నావా బావా?
పిచ్చిదానా, నిన్ను చేసుకునేప్పటి నుంచి నాకు బాధలు అలవాటైనాయే.
అలాగా. ఆ?